U P C M Yogi Adityanath భారతదేశంలోనే కాదు, నేపాల్తో సహా అనేక దేశాల్లో నరేంద్ర మోదీ గారి తర్వాత అంత ఫాలోయింగ్ ఉంది. అలాంటి ముఖ్యమంత్రి, అలాంటి నాయకుడు కావాలని కోరుకుంటూ ఉంటారు. అలాంటి నాయకుణ్ణి ఓ Muslim leader బెదిరిస్తున్నాడు. సీఎం Yogi Adityanath నిన్ను పాతేస్తా అంటున్నాడు. మరి వీళ్ళని ఏమనాలా? ఏమనాలా? ఏమొచ్చిందని అట్లా మాట్లాడుతున్నావు? ఆయన ఏం చేసిండు? అభివృద్ధి చేస్తే కళ్ళు కుడుతున్నాయా? తప్పులు చేసే వాళ్ళని అరెస్ట్ చేస్తుంటే ఒళ్ళు మండిపోతుంది, బర్నలియాలా అని అడగాల? మహారాష్ట్ర బీడ్లో జరిగిన I love Mohammed కార్యక్రమంలో U P C M Yogi Adityanath పై Muslim leader అఫ్షక్ నిసార్ షేక్ రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేశారు. ముస్లింలను ఏ దారి పట్టించాలనుకుంటున్నావు? నీ ఉద్దేశం ఏంటి? ఈ ప్రోగ్రామ్ ఉద్దేశం ఏంటి? ఎలా ఆలోచించాలి? ఎలా అర్థం చేసుకోవాలి? మీరే చెప్పండి. యోగి వస్తే ఇక్కడికిక్కడే పాతేస్తా అంటూ అతడు మాట్లాడిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దీనిపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. ఏం చెయ్యాలి ఇలాంటి వాళ్ళని? ఇలాంటి వాళ్ళను భరిస్తున్న ఈ భరతమాతను ఏమనాలి? ఇలాంటి వాళ్ళకి ఇంకా ఆశ్రయం కల్పించే విధంగా మన రాజ్యాంగంలోని చట్టాలు ఉన్నాయి అంటే ఎంత బాధపడాలి?